సూర్యుడే గొడుగుపట్టి వచ్చాడే భుజము తట్టి చిమ్మ చీకటిలోను నీడల ఉండెటోడు రెప్పనొదలక కాపు కాసడి కన్నువాడు ఆకాశం విడిసిపెట్టి ముద్దెట్టే పొలము మట్టి ఎండ బగ బగ తీర్చె చినుకుల దూకుతాడు ముప్పు కలగక ముందు నిలబడి ఆపుతాడు ఏ ఖడ్గము ఒకడైతే కలహాలు ఒకడివిలే ఒకడు గర్జన ఒకడు ఉప్పెన వెరసి ప్రళయాలే సైగం ఒకడు ఒకడు కలిసి కదిలితే కదనమే ఒకరికొకరని నమ్మి నడిచిన స్నేహమే ఇదిలే నూరేళ్ళు నిలవాలే ఏ కంచె ఒకడైతే అది మించేవాడొకడే ఒకడు చిచ్చుర ఒకడు తెమ్మెర కలసి దహనాలే వేగమొకడు త్యాగమొకడు గతము మరువని గమనమే ఒకరికొకరని నమ్మి నడిచిన స్నేహమే ఇదిలే నూరేళ్ళు నిలవాలే సూరిడే గొడుగు పట్టి వచ్చాడే భుజము తట్టి చిమ్మ చీకటిలోనుని ರೆಪ್ಪ ಕಾಪು ಕಾಸಿಡಿ